నమస్తే, welcome back to my channel Creative Art and Home Food. నేను మీ లక్ష్మీ కళ్యాణ్. ఈరోజు వీడియోలోని జొన్న పిండితోని వెజిటేబుల్ జొన్న రొట్టెని ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. వెజిటేబుల్ జొన్న రొట్టె కోసం నేను ఇక్కడ రెండు కప్పుల జొన్న పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోని సన్నగా తురిమిన క్యారెట్ అరకప్పు, అలాగే సన్నగా తురుముకున్న సొరకాయ అరకప్పు, ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర, రుచికి తగినంత ఉప్పు వేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులోనే క్యాబేజ్, బీట్రూట్, క్యాప్సికమ్ను కూడా సన్నగా కట్ చేసి కానీ లేదంటే ఇలా తురుము కానీ వేసుకోవచ్చండి. పిండిలోని వెజిటేబుల్స్ అన్నీ ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని బాగా మరిగించుకున్న వేడి నీళ్ళు కొంచెం కొంచెం పోస్తూ పిండిని కలుపుకోవాలి. వెజిటేబుల్ తురుము ఇంతే క్వాంటిటీ వేసుకోవాలని ఏమీ లేదండి. మీరు కావాలనుకుంటే పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. అంటే రెండు కప్పుల జొన్న పిండికి తురుముకున్న వెజిటేబుల్స్ అన్నీ కలిపి ఒకటిన్నర నుంచి ఒకటి ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు. పిండి మరీ లూజ్గా లేకుండా అలాగే మరీ గట్టిగా లేకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. రొట్టెను ఒత్తుకోవడానికి కాటన్ క్లాత్ని తీసుకుని వాటర్లో తడిపి ఎక్స్ట్రా వాటర్ ఏమీ లేకుండా పిండేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి రొట్టె చేయడానికి కావలసిన పిండి ముద్దను తీసుకుని మిగతా పిండి మీద మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి ముద్దని పగుళ్ళు ఏమీ లేకుండా చుట్టుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా చేత్తోని వీలైనంత పలుచగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకునేటప్పుడు చేతికి పిండి అంటుకుంటుందనిపిస్తే చేతిని మధ్య మధ్యలో నీళ్లతో తడుపుకుంటూ రొట్టెను ఒత్తుకోవాలి. మీరు కావాలనుకుంటే రొట్టె ఒత్తుకోవడానికి క్లాత్కు బదులుగా అరిటాకును కానీ లేదంటే బటర్ పేపర్ని కానీ వాడుకోవచ్చండి. క్లాత్ మీద రొట్టెను ఒత్తుకునే వాళ్ళు క్లాత్ని రెండు మూడు మడతల కింద వేసుకుంటే రొట్టె ఒత్తుకునేటప్పుడు క్లాత్ జరిగిపోకుండా ఉంటుంది. స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ నూనె వేసుకుని పెనం అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ రొట్టెను నెమ్మదిగా చేతిలోకి తీసుకుని పెనం మీద వేసుకోవాలి. ఒకవేళ ఇలా తీసేటప్పుడు విరిగిపోతుంది అనిపిస్తే డైరెక్ట్గా క్లాత్తో పాటు పెనం మీద వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రొట్టె మీద అలాగే అంచుల చుట్టుపక్కల నూనె వేసి లో టు మీడియం ఫ్లేమ్లోని రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ రొట్టెను లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి, లేదంటే బయట త్వరగా వేగి లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. ఇలా రెండు వైపులా బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి.
నేను ఇప్పుడు చేస్తున్న రొట్టె పిండిలోనే క్యాబేజీ, బీట్రూట్ కూడా వేసానండి. బీట్రూట్ వేస్తే రొట్టె ఇలా లైట్ పింక్ కలర్లో ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఈ రొట్టె మీద ఒక టీ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఆరోగ్యంతో పాటు ఎంతో రుచిగా ఉండే మిక్స్డ్ వెజిటబుల్ jonnarotte రెడీ అయిపోయింది.